నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్ ప్రాతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నది ఒక కిడ్నీ రోగి తన రాత్రి భోజనంలో ఏ ఏ వస్తువులను చేర్చుకోవచ్చు అనేది. కిడ్నీ అనేది ఒక ముఖ్యమైన అవయవం. మన కిడ్నీ ఆరోగ్యంగా లేకపోతే మన మొత్తం శరీరం కూడా ఆరోగ్యంగా ఉండదు. కిడ్నీ పని ఏమిటంటే మన శరీరంలో ఉన్న అన్ని విష పదార్థాలు, అదనపు నీరు, అదనపు ప్రోటీన్ మరియు ఇతర వ్యర్థ ఉత్పత్తులను మూత్రం ద్వారా బయటకు పంపించడం. కానీ మన కిడ్నీ సరిగ్గా పనిచేయకపోతే అది బీపీ కారణంగా కావచ్చు, షుగర్ కారణంగా కావచ్చు, లేదా కిడ్నీ నష్టం జరిగితే, లేదా మీరు చాలా ఎక్కువగా నొప్పి తగ్గించే మందులు తీసుకుంటే, లేదా చాలా ఎక్కువ యాంటీబయాటిక్ తీసుకుంటే, లేదా మీకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ యూటీఐ తరచుగా వస్తే, లేదా కిడ్నీలో రాళ్లు ఉంటే, లేదా ఏదైనా కారణం వల్ల మీ కిడ్నీ ప్రభావితమైతే మీ కిడ్నీ మునుపటి విధంగా పనిచేయదు. ఇప్పుడు కిడ్నీ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుందాం. కిడ్నీ అనేది మన ముఖ్యమైన అవయవం. మేము దీన్ని మైక్రోస్కోప్ ద్వారా చూస్తే దీని క్లియరెన్స్ యూనిట్ను గ్లోమెరులర్ అని అంటారు. గ్లోమెరులర్ పని ఏమిటంటే మీ ఆరోగ్యకరమైన ప్రోటీన్ను ఫిల్టర్ చేయడం, వ్యర్థ ప్రోటీన్ను ఫిల్టర్ చేసి మన రక్తం నుండి బయటకు పంపించడం. కానీ అదే గ్లోమెరులర్లో ఏదైనా ఒత్తిడి పెరిగితే లేదా ఇది విస్తరించితే మన ఆరోగ్యకరమైన ప్రోటీన్ కూడా మూత్రం ద్వారా బయటకు రావడం ప్రారంభిస్తుంది. కిడ్నీ పని చేయడం లేదు, వ్యర్థాలను ఫిల్టర్ చేయడం లేదు, ఆరోగ్యకరమైన ప్రోటీన్ను ఫిల్టర్ చేస్తోంది. కాబట్టి మీ శరీరంలో మొదటి లక్షణం ఏమిటంటే అది మీకు బలహీనతగా వస్తుంది. అదనంగా మీ కాళ్లలో వాపు ఉంటుంది, ఎందుకంటే ఆరోగ్యకరమైన ప్రోటీన్ లీక్ అవుతోంది. మీకు నాజియా, వాంతులు కూడా ఉంటాయి. మీ కిడ్నీ ఆరోగ్యంగా ఉంటే ఈ లక్షణాలు మీకు ఎప్పుడూ కనిపించవు. మీ కిడ్నీ ఆరోగ్యంగా లేకపోతే మీ క్రియాటినిన్ స్థాయి పెరుగుతుంది, మీ బ్లడ్ యూరియా కూడా పెరుగుతుంది. కిడ్నీ పని ఏమిటంటే కేవలం రక్తాన్ని ఫిల్టర్ చేయడం మాత్రమే కాదు, కిడ్నీకి ఇంకా చాలా పనులు ఉంటాయి. ఉదాహరణకు మన రక్తపోటును నిర్వహించడం, మన ఎలక్ట్రోలైట్లను నిర్వహించడం, మన శరీరంలో మన రక్తంలో ఉన్న ఆమ్లాలను సమతుల్యం చేయడం, అలాగే విటమిన్లను కూడా యాక్టివేట్ చేయాలి. ఇప్పుడు మనం రాత్రి భోజనంలో కిడ్నీ రోగులకు ఏమి సూచించవచ్చో మాట్లాడుకుందాం. మీరు కిడ్నీ రోగి అయితే క్రానిక్ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారా, అక్యూట్ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారా, లేదా పీకేడి ఉన్నారా, లేదా మీకు నాన్ ప్రోటిక్ హైపోటి ఉంది అంటే ఆహారం గురించి మాట్లాడాలి. మన డైట్ బాగుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం.
మన డైట్ బాగుండకపోతే మనం అనారోగ్యంగా మారిపోతాం. కిడ్నీ రోగి తన రాత్రి భోజనాన్ని మేము మూడు భాగాలుగా విభజిస్తాం. మొదట మేము రొట్టెతో విభజిస్తాం. రోటీ కోసం మీరు గోధుమ పిండి రోటీని ఉపయోగించవచ్చు, లేదా మీరు రాగులను కూడా ఉపయోగించవచ్చు, లేదా మీరు మిల్లెట్ రోటీని తయారు చేసి తినవచ్చు. మీరు శుద్ధి చేసిన పిండిని తీసుకుంటే మీ క్రియేటినిన్ స్థాయి పెరుగుతుంది, ఎందుకంటే మీరు ఏమి తిన్నా మీ కాలేయం దానిని జీర్ణం చేస్తుంది మరియు మీ కాలేయం యూరియా అనే ఉప ఉత్పత్తిని సృష్టిస్తుంది. ఇప్పుడు ఇది శుద్ధి చేసిన పిండి, కాలేయం దానిని జీర్ణం చేసి యూరియాను ఉత్పత్తి చేస్తుంది మరియు అదే శుద్ధి చేసిన పిండి మీ మూత్రపిండాలపై ఒత్తిడి తెస్తుంది మరియు మీ క్రియేటినిన్ మీ రక్త యూరియాను పెంచుతుంది. కాబట్టి మీరు మీ ఆహారంలో గోధుమ రోటీ లేదా రాగి రోటీ లేదా జోవర్ లేదా మిల్లెట్ రోటీని మాత్రమే చేర్చుకోవాలి. దీనితో పాటు కూరగాయల గురించి మాట్లాడుకుంటే మీరు పొటాషియం తక్కువగా ఉండే కూరగాయలను తినాలి. అంటే లాక్కీ తినవచ్చు, గుమ్మడికాయ తినవచ్చు, గుమ్మడికాయ తినవచ్చు, టిండా కూడా తినవచ్చు. కొన్నిసార్లు మీరు లేడీ ఫింగర్ను కూడా తినవచ్చు మరియు మీరు కాకరకాయను కూడా సులభంగా తినవచ్చు. ఇందులో పొటాషియం పరిమాణం తక్కువగా ఉంటుంది. మీరు పాలకూర, మెంతులు, బతువా వంటి ఆకుకూరల వంటి పొటాషియం కలిగిన కూరగాయలను తీసుకుంటే అది మీ మూత్రపిండాలపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. మీ పొటాషియం స్థాయి పెరుగుతుంది మరియు మీకు హార్ట్ సంబంధిత సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇలాంటి డైట్ తీసుకోవాలి. మీరు పొటాషియం పరిమాణం తక్కువగా ఉండే కూరగాయలను తీసుకోవాలి. అలాగే పొటాషియం పరిమాణం కొంత బ్యాలెన్స్లో ఉండే పప్పులను కూడా తీసుకోవాలి. ఉదాహరణకు ఎల్లో మూంగ్ పప్పు. మీరు ఎల్లో మూంగ్ పప్పును కూడా సులభంగా తినవచ్చు. మీరు వండే పప్పు గురించి దీన్ని గుర్తుంచుకోవాలి. అది ఎక్కువగా గట్టిగా ఉండకూడదు మరియు ఎక్కువగా పలుచగా కూడా ఉండకూడదు, అంటే మాధ్యమంగా ఉండాలి. తద్వారా మీ లివర్ దాన్ని సులభంగా డైజెస్ట్ చేయగలదు మరియు మీ కిడ్నీపై ఎక్కువ ఒత్తిడి పడదు. అదనంగా మీరు మసూర్ పప్పును కూడా తినవచ్చు. అది మీ క్రియేటినిన్ స్థాయి ఏమిటి అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీ క్రియేటినిన్ స్థాయి రెండు లేదా మూడు అయితే మీరు మసూర్ పప్పును కూడా సులభంగా తినవచ్చు. కాబట్టి ఇది ఒకటి కిడ్నీ రోగి రాత్రి భోజనంలో ఉపయోగించగలిగినవి. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ ఒకటి కిడ్నీ రోగి రాత్రి భోజనంలో ఏ ఏ విషయాలను చేర్చాలో అర్థం చేసుకున్నారు. కాబట్టి ఈ రోజు వీడియో గురించి అంతే. తర్వాత నేను మీతో వచ్చే వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.